అందరికీ నమస్కారం మాస్టర్స్. సమస్త గురుమండలిలో ఉన్న సమస్త గురువులందరికీ నా ఆత్మ ప్రణామాలు. సద్గురు తపస్వి మహారాజ్ జీవిత చరిత్రలో 25వ అధ్యాయము, పొగరుబోతు సాధువుకు గుణపాఠం. భక్తుల సపర్యాలు, ముఖ్యంగా అమ్మ చేస్తున్న వాత్సల్యపూరిత సేవలను అందుకుంటూ భగవంతుణ్ణి ధ్యానం చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు తపస్వి. అమ్మ, ఆమె కుటుంబ సభ్యులు సేవ ఫలితంగా ఆయన ఎడమ చెయ్యి స్వాధీనంలోకి వచ్చింది. భక్తులు కాషాయ వస్త్రాన్ని తెచ్చి ఆయనకిచ్చారు. దానితో శరీరానికి పూర్తిగా కప్పుకున్నాడు. అంతవరకు ఆయన కేవలం కౌపినంతో ఉండేవారు. అనేక మంది పురుషులు, స్త్రీలు ఆయన దర్శనానికి వచ్చిపోతూ ఉండేవాళ్ళు. ఆడవాళ్ళు ముందు నగ్నంగా ఉండడం సభ్యత కాదని భక్తులిచ్చిన కాషాంబరంతో ఒళ్ళంతా కప్పుకున్నాడు. వేళ తప్పకుండా ప్రతిరోజు భక్తులలో ఎవరో ఒకరు వచ్చి ఆయనకు పాలు, రొట్టెలు నివేదించేవారు. ఇలా రోజు పౌష్టికాహారం లభించడం వల్ల బలం పుంజుకున్నాడు. అప్పటికి ఆయన వయసు 125 సంవత్సరాలైనా మంచి బలంగా తయారయ్యాడు. ఆయన ఆశ్రమంలో ముందు గదిలో కూర్చొని వెనక గదిలో పడుకునేవాడు. అప్పుడప్పుడు అడవిలోకి వ్యాహాలికి వెళ్తూ ఉండేవాడు. ఆయన ఆశ్రమానికి కొంత దూరంలో ఎత్తుగా పెరిగి దట్టంగా కొమ్మలు ఆకులు పెనవేసుకున్న 5 కదంబ వృక్షాలు వరుసగా ఉన్నాయి. ఆ కదంబ వృక్ష సముదాయం ప్రకృతి ప్రసాదించిన పచ్చని పందిరిలా ఉంది. ఆ సుందర ప్రదేశంలో ప్రకృతిని తిలకిస్తూ ఏకాంతంగా ప్రశాంతంగా కూర్చోవడం అంటే తపస్వికి చాలా సరదా. భక్తులు కూడా ఆయనకు వచ్చి ఆయన దగ్గర ఆయనను దర్శించుకునేవారు. ఇలా కోట్బాను అరణ్యంలో 3 సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు కొందరు సాధువులు తపస్వి దర్శనానికి వచ్చారు. మాటల మధ్యలో వారు, మహాత్మా, ఢిల్లీ నగర సమీపంలో ఒక పవిత్ర స్థలం ఉంది. కొన్ని శతాబ్దాల పూర్వం అక్కడ శౌనక మహర్షి తపస్సు చేశారని విన్నాం. కావాలనుకుంటే మీరు వెళ్ళి ఆ పవిత్ర స్థలాన్ని దర్శించవచ్చు అని చెప్పి వారి దారిన వారు వెళ్ళిపోయారు. ఆ పవిత్ర స్థలానికి వెళ్ళి కొన్ని వారాలు అక్కడ తపస్సు చేయాలని సంకల్పించాడు తపస్వీజీ. వెంటనే కమండలం చేత పట్టుకుని ఢిల్లీ వైపు ప్రయాణం సాగించాడు. సుమారు 60 మైళ్ళు నడిచి ఢిల్లీకి చేరుకున్నాడు. ఇంతకుముందు చాలా కిందట ఆయన ఢిల్లీ వెళ్ళాడు. 1857వ సంవత్సరంలో పూర్వం తాను ఢిల్లీ వెళ్ళినప్పుడు అది మొఘలుల పాలనలో ఉంది. ఇప్పుడు అది ఆంగ్లేయుల ఆధీనంలో ఉంది. ఆనాడు మొఘల్ చక్రవర్తి దర్శనం కోసం ఢిల్లీ వెళ్ళాడు. అది కేవలం లౌకిక సంబంధమైంది. ఇప్పటికి తన ఢిల్లీ ప్రయాణం అలౌకికమైనది. ఇప్పుడు ఆయన ఒక మహాతపస్వీజీ. ప్రపంచక దగదగలు నిగనిగలు కేవలం మాయాకల్పితాలు. అందుచేత నగరం వైభవాలను ఆకర్షించలేదు. ఇప్పుడు ఆయన దృష్టి వేరు, గమ్యం వేరు. నగరం నడివీధిలో నుంచి నడిచి వెళ్ళాడు. తాను దర్శించవలసిన పుణ్యస్థలం చాలుకానా అనే గ్రామం సమీపంలో ఉంది. ఆ గ్రామానికి దారి తెలుసుకుని అక్కడికి వెళ్ళాడు. అది ఒక కుగ్రామం.
గ్రామంలోని కొందరు వ్యక్తులను కలుసుకున్నాడు. వారు ఒక శిథిల దేవాలయాన్ని తపస్వికి చూపించి చాలా యుగాలకు పూర్వం శౌనక మహర్షి ఆ స్థలంలో తపస్సు చేశాడని ప్రతీది అని చెప్పాడు. ఆ శిథిల దేవాలయ సమీపంలో శౌనక మహర్షి పార్థివ దేహం ఖననం చేయబడిందని పెద్దలు చెప్పేవారని వృద్ధులు తపస్వికి తెలియచేశారు. శౌనక ముని కృతయుగలంకార భూతుడైన మందాతి మహిపతి కాలం వాడని కూడా గ్రామంలోని పెద్దలు తపస్వికి చెప్పారు. సరాసరి అక్కడికి వెళ్ళాడు. పాడుపడిన దేవాలయాన్ని పరీక్షించాడు. ఆ శిథిలమైన ఆలయంలో ఒక మూలన కూర్చున్నాడు. కమండలం ముందుంచుకున్నాడు. కనీసం 6-7 వాడలు అక్కడ తపస్సు చేయాలని నిశ్చయించుకున్నాడు. ధ్యానంలో కూర్చున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఆయన ఏకాగ్రతను భగ్నపరుస్తూ ఒక నల్ల తాచు బుసలు కొట్టడం మొదలుపెట్టింది. దాని పొడవు 6.5 అంగుళానికి మించలేదు. కానీ అది బుసలు కొడుతూ ఉంటే దాని నోటి నుంచి అగ్ని జ్వాలలు వస్తున్నాయి. ఆ పాము నోటి నుంచి వస్తున్న విషజ్వాలలు తన శరీరానికి సోకితే శరీరం విషం అవుతుందని భావించి పామును బెదిరించేవాడు. పాము అక్కడి నుంచి వెళ్ళిపోయేది. తిరిగి ధ్యానంలో కూర్చున్నాడు. అర్ధరాత్రి అయింది. మళ్ళీ అదే పాము వచ్చి ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టింది. పాము ఉష్ణాన్ని వెలుతురును వెల్లగక్కడం గమనించాడు. ఆ చీకట్లో పాము నుంచి వస్తున్న వెలుతురు పరిసర ప్రాంతాలకు కూడా వెదజల్లుతుంది. పామును గట్టిగా బెదిరించి ఇక ఆ పాము గురించి పట్టించుకోకుండా తపస్సమాధిలో మునిగిపోయాడు. ఆ సమయంలో ఆయన ఆహారం ఏదీ తీసుకోలేదు. కనీసం కూర్చున్న చోటు నుంచి కదలనైనా కదలలేదు. అంతలో దైవికంగా ఒక భక్తుడు వచ్చి సన్యాసిని దర్శించాడు. భక్తుడు ఒక గుగ్గిండగా నిండా పాలు తాగడానికి ఒక గిన్నె తెచ్చి ముని ముందు ఉంచాడు. కొద్దిగా పాలు తాగిన మిగిలిన పాలు పాత్రలో వదిలేశారు. యథాప్రకారం కళ్ళు మూసుకుని ధ్యానంలో కూర్చున్నారు. ఇంతలో పాము బుసలు కొడుతూ వచ్చింది. ఆయన కళ్ళు తెరిచి చూసేసరికి పాము మిగిలిన పాలు తాగుతూ కనిపించింది. అప్పటి నుంచి బుసలు కొట్టడం మానేసింది. బహుశా ఎంతో కాలం నుండి పాము ఆకలిగా ఉండి ఉంటుంది. తనకు పాలు ఇచ్చినందుకు తపస్విజీకి కృతజ్ఞత పూర్వకంగా ఆయన సమక్షంలో బుసలు కొట్టడం, నిప్పులు కక్కడం మానివేసింది. పైగా ఆయన ధ్యాన సమాధిలో ఉన్నప్పుడు ఆయనకు కావలి కాస్తూ ఆయన సమీపానే పడుకునేది. పాము మొదట సన్యాసిపై దాడి చేసింది. దాని స్వేచ్ఛకు భంగం కలిగిందని, దాని చోటు ఎవరో ఆక్రమించారని ముందుగా దానికి కోపం వచ్చింది. తపస్విజీ నిర్భయత్వం, నిశ్చలత్వం, మహాత్యం చూసి ఆయన పూజనీయుడని భావించింది. అప్పటి నుంచి అనుకువగా ప్రవర్తించింది. అయితే తపస్వి కూడా భక్తులు ఎవరైనా పాలు తీసుకొని తనకు సమర్పిస్తే ముందుగా అందులో సగభాగం కృష్ణ రా పాలు తాగు అని పిలిచి పాముకు ఇస్తూ ఉండేవాడు. అసలైన అద్వైతికి స్వపర అనే భేదం లేదు, తరమ తమ భేదం లేదు. క్రూర సర్పమైన, సాధు జంతువైన, సాటి మానవుడైనా ఆయనకు ఒకటే. అందరిలో ఉన్నది ఒకే ఆత్మ. సాధు పొంగవునకు సర్పరాజుకు మధ్య మైత్రి అద్వైత స్థితికి పరాకాష్ట.
శిథిలమైన ఆలయంలో 45 రోజులు తపస్సు చేసి తిరిగి కోట్భాను ఆశ్రమానికి చేరుకున్నాడు తపస్వీజీ. తపస్వీజీ తన కుటీరం చేరి ఒక గంట తర్వాత కోట్భాను గ్రామవాసి ఆధారణ వెళ్తూ తపస్వీజీని చూశాడు. గురూజీ ఇన్నాళ్ళు అమ్మతో కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్లారు అని ప్రశ్నించాడు. సుదూర ప్రాంతానికి తపస్సు కోసం వెళ్ళానని సమాధానం చెప్పాడు తపస్వీజీ. గ్రామస్తులు చటుక్కున ఊరిలోకి పరిగెత్తుకుని వెళ్లి తపస్వీజీకి తిరిగి వచ్చిన శుభవార్త గ్రామంలో తెలియచేశారు. అమ్మ ఆమె భర్త జీవన్ సింగ్ బుట్టలలో రొట్టెలు కూర పట్టుకొని పరుగు పరుగున వచ్చి గురువును దర్శించుకున్నారు. గురు దర్శనంతో వాళ్ళు పరవశించారు. అమ్మ పెట్టిన రొట్టెలు తిన్నారు. వాళ్ళ ఆదరాభిమానులు ఆనందించారు. వాళ్ళ ఆప్యాయతకు ఆయన హృదయం ఉప్పొంగింది. వాళ్ళ గ్రామానికి వెళ్ళిపోయాక ఆశ్రమంలో వెళ్ళి నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే శీతలగుండానికి స్నానానికి వెళ్తూ ఉండగా తన బసకు దగ్గరలో ఒక నూతన కుటీరం కనిపించింది. ఆ కుటీరంలో ఎవరు నివసిస్తున్నారో చూడడానికి వెళ్ళారు. కుటీరం బయట వయసులో ఉన్న సాధువు ఒకడు నిలబడ్డాడు. తానే ముందుగా ఆ యువకుని పలకరించి, మహాత్మా, ఈ అటవీ ప్రాంతానికి వచ్చిన మీకు స్వాగతం. మీరు ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? నేను ఇక్కడ 3 సంవత్సరాల నుంచి ఉంటున్నాను అని ఆప్యాయంగా మాట్లాడాడు. యువకుడు మర్యాదగా ప్రవర్తించలేదు. నిర్లక్ష్యంగా సరేలే అని మాట్లాడాడు. చెప్పి చటుక్కున తన కుటీరంలోకి వెళ్ళిపోయాడు. యువకుడు కండ్లు గర్వంతో పొగెక్కాయి. వృద్ధుడు యోగి పుంగవుడైన తపస్విజీ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. యువకునికి పొగురుబోతుతనాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. సంయమనం కలిగిన వృద్ధ సన్యాసి మధ్యాహ్నం కాగానే అమ్మ మామూలుగా పూరీలు కూర తీసుకొని వచ్చింది. వాటిలో కొన్ని యువకునికి పంపాడు తపస్విజీ. ఇలా కొన్ని రోజులు గడిచాయి. కానీ కోట్భాను ప్రజలు యువకుని ఉనికిని గుర్తించలేదు. అతని గురించి పట్టించుకోలేదు. వృద్ధ తపస్వీజీ కోట్భాను ప్రజలు భక్తి శ్రద్ధలతో సేవలు చేయడం, తన ఉనికిని గుర్తించకపోవడం చూసిన యువకునికి అసూయ కలిగింది. వృద్ధ తపస్వీజిపై అసూయ, కోట్భాను అమాయక ప్రజలపై అకారణ వైరం పెంచుకున్నాడు. వారిని ద్వేషించడం మొదలుపెట్టాడు. ఒకరోజు మధ్యాహ్నం అమ్మ కొందరు భక్తులు తపస్వీజికి భోజనం పెట్టి తిరిగి కోట్భాను వెళ్ళిపోతూ ఉండగా వారిపై యువకుడు మండిపడుతూ, ఓ మూర్ఖులారా, మీరందరూ ఆ ముసలివాడిని ఆరాధిస్తున్నాడు, నన్ను అలక్ష్యం చేస్తున్నారు. నా గురించి మీరెవ్వరూ పట్టించుకోలేదు. జాగ్రత్త, నేను మిమ్మల్ని సర్వనాశనం చేస్తాను. మీ పొలాలపై దండిగా వడగండ్ల వాన కురిపిస్తాను. దానితో మీ పంటలన్నీ నాశనం అయిపోతాయి అని వాళ్ళపై కర్రీలా చేసి 2 ఇనుప శూలాలను గట్టిగా పాతి చేతబడి చేసి, ఈ రాత్రి పెద్ద వడగండ్ల వాన పడి మీ పంటలన్నీ ధ్వంసమైపోతాయి పోండి అని గర్జించాడు. యువకుని తలబిరుసు మాటలు విన్నాడు తపస్వీజీ. బయటకు వచ్చి పొగరుపోతూ యువకుని కుటీరం దగ్గరికి వెళ్ళాడు. తన భక్తులు భయంతో వణికిపోతూ కలవరపడుతూ నిలబడ్డాడు. పొగరుబోతు సాధువును దండించి తనను ఆశ్రయించిన వారిని రక్షించాలనుకున్నాడు. యువకునితో, మహాత్మా, ఏమిటి విశేషం, ఎందుకంత కోపంగా ఉన్నారని అడిగాడు. యువకుడు పొగురుబోతే కాని నోటి దురుసు కూడా ఉన్నవాడు. తపస్వీజిపై కళ్ళెర్ర చేసి, ముసలి సన్యాసికి నీకు ఏమైనా శక్తి ఉంటే నీ అనుచరులను రక్షించుకో. నేను చేతబడి చేసి ఈ శూలాలు భూమిలో పాతాను. ఈ రాత్రి వడగండ్లతో కూడిన జడివాన పడి నీ భక్తుల పంటలన్నీ సమూలంగా నాశనం అవుతాయి. చూసుకో నా శక్తి. నేను మంత్రించి భూమిలో పాతిన శూలాలు అంత సులువుగా ఊడవు. నీకు ఏమైనా శక్తి ఉంటే వాటిని ఊడబెరికి నీ భక్తులను కాపాడుకో. ఎవరు ఎక్కువ శక్తివంతులు తేలిపోతుందని తడకొట్టాడు యువకుడు. తపస్విజీ నవ్వుతూ, మీరు చేసిన పని ఏమీ బాగాలేదు. మీరు శిక్షార్హులు సుమా. నేను ముందుగానే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. అమాయక ప్రజలను హింసించకండి. వారు మీకు ఏ అపకారము చెయ్యలేదే అని నెమ్మదిగా చెప్పాడు. యువకుడు రెచ్చిపోయి ఇంకా మూర్ఖంగా ప్రవర్తించాడు. ముఖం చిట్లించుకుంటూ, ఇదిగో చూడు, నా పేరు బన్సీవాలా. ఈ బన్సీవాలా శక్తిని ఈ రాత్రే చవిచూద్దువు కాని అని తపస్వి సవాల్ చేశాడు. అక్కడ గుమిగూడిన పేద ప్రజలు కంగారు పడుతూ, గురు మహారాజ్, ఈ యువకుడు చాలా శక్తులున్నాయి. అతనికి భయంకరమైన సిద్ధులున్నాయి. మాకు ఏదో భయంగా ఉంది. అతడు మిమ్మల్ని శపించాడు. మమ్మల్ని రక్షించండి, మీరే మాకు దిక్కు అని తపస్వీజీ దీనంగా వేడుకున్నాడు. అప్పుడు తపస్వీజీ, నాయనల్లారా భయపడకండి. అతడు మిమ్మల్ని ఏమీ చేయలేదు. అతడి మాయలు నేను తీసి పారేవేస్తాను. అతడు భూమిలో పాతిన శూలాలు నేను ఇప్పుడే ఊడబెరికి అతని ఆట కట్టిస్తాను. సర్వశక్తిమంతుడైన సర్వేశ్వరుడు తనను ఆశ్రయించిన వారిని కాపాడుతారు. ఆ కరుణాసాగరుడు అమాయకులను తప్పకుండా రక్షిస్తారు. మీరు విచారించకండి అని వారిని ఓదార్చారు. క్షుద్ర మంత్రాలతో భూస్థాపితం చేసిన రెండు శూలాలను చీపురు పుల్లలు లాగినంత అవలీలగా ఊడబెరికి బన్సీవాల ముందు పడేటట్టు పారివేశారు. బన్సీవాలకు మతిపోయింది. తపస్వీజీ మహత్తర శక్తుల ముందు తన క్షుద్ర శక్తులు ఏమాత్రం పనిచేయవని అప్పుడు గ్రహించాడు. తపస్వీజీ పాదాల ముందు బలహీనుడై కూలబడ్డాడు. తన ఇనుప శూలాలను పట్టుకొని ఏడుస్తూ పారిపోయారు. బన్సీవాలా పారిపోయిన తర్వాత గ్రామ ప్రజల్లో, నాయనల్లారా, వర్షం వస్తుంది కానీ పిడుగులు పడతాయని కానీ వడగండ్ల వాన మీ పంట పొలాన్ని నాశనం చేస్తుందని కానీ మీరు భయపడకండి. ఆ యువకుని చేతబడి నేను తీసి పారివేశాను. చూశారుగా, చేసేది లేక ముఖం చెల్లక యువకుడు మీ ఎదురుగానే పారిపోయారు కదా. అందుచేత మీరు నిక్షితంగా మీ ఇంటికి వెళ్ళి నిర్భయంగా ఉండండి అని వారికి ధైర్యం చెప్పి ఆశ్రమంలోకి వెళ్ళిపోయాడు. తపస్వీజీ గ్రామ ప్రజలు యోగి పుంగవునికి నమస్కరించి వారి వారి ఇళ్లకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మేఘాలు వస్తున్నాయేమోనని ఆకాశం వంక చూశాడు. ఆకాశం నిర్మలంగా ఉంది. వారి భయాన్ని పోగొడుతూ ఆకాశంలో నక్షత్రాలు ఆధారంగా నవ్వుతున్నాయి. గ్రామ ప్రజలు మనసులు కుదుటపడ్డాయి. ఆ రాత్రి వాళ్ళు ప్రశాంతంగా నిద్రపోయారు. ఈనాటికి కోట్బాన్ ప్రజలు ఈ అద్భుత సంఘటనను కృతజ్ఞతపూరితంగా గుర్తు చేసుకుంటూ ఉంటారు. వడగండ్ల వాన కోట్బాను ప్రజలకు ఒక భయంకరమైన పీడ వంటిది. తరచూ అక్కడ వడగండ్ల బండ్లు పడి పంట పొలాలు పాడవుతుంటాయి. ఆ గ్రామం తరచూ క్షమానికి పస్తులకు గురి అవుతూ ఉంటుంది. కర్మయోగులు బ్రహ్మ విద్యల ముందు క్షుద్ర విద్యలు నిలబడలేవని బన్సీవాల ఉదంతం తెలియచేస్తుంది. బన్సీవాలా పారిపోయాక కోట్బాన్ ప్రజలు ప్రశాంతంగా జీవనం గడుపుతున్నారు.
తపస్వీజీ యథాప్రకారం తన ఆశ్రమంలో తపస్సు చేసుకుంటున్నాడు. కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు తపస్వీజీ శీతలగుండంలో స్నానం చేస్తూ వస్తూ ఉండగా దారిలో ఒక దట్టమైన పొదలో నుంచి మనుషుల మాటలు వినిపించాయి. పొదల్లో ఎవరో ఉన్నారో చూడడానికి పొద దగ్గరికి వెళ్ళాడు. పొదనంతా గాలించాడు. మనుషుల జాడ కనిపించలేదు. కానీ ఆ పొదలో ఒకదానిపై ఒకటి ఉంచబడ్డ రెండు కొత్త కుండలున్నాయి. దిగువన ఉన్న కుండ నిండా తెల్లటి గడ్డ పెరుగు ఉంది. ఆ కుండలను ఎవరో అక్కడ దాచుకుని ఉంటారని ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే శీతలగుండంలో స్నానం చేస్తూ ఉండగా అదే పొదలో నుంచి మళ్ళీ మనిషి గొంతు వినిపించింది. దగ్గరికి వెళ్ళి చూశాడు. మనిషి జాడ కనిపించలేదు. ముందు రోజు లాగానే పొదలో రెండు కొత్త కుండలు, కింద దానిలో తాజా పెరుగు కనిపించాయి. ఆ కుండలు ఎవరో అక్కడ పెట్టుకొని ఉంటారని భావించి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. మూడవ రోజు కూడా అదే ఘటన జరిగింది. ప్రతిరోజు పొదలో రెండు కొత్త కుండలు, కింద దానిలో తాజా పెరుగు కనపడుతూ వచ్చింది. అలా ఎవరు ఆ కుండలు పెడుతున్నారో శోధించాలని తలంపు కలిగింది తపస్వీజీ. పొదలో పగలు రాత్రి జాగరుడై కూర్చున్నాడు. అయితే అక్కడికి ఎవరు వచ్చిన జాడ కనిపించలేదు. తెల్లవారగానే స్నానానికి లేవబోతుండగా ఇంతకు ముందు లాగానే రెండు కొత్త కుండలు, కింద కుండల్లో తాజా పెరుగు ఆయన వెనక ఉన్నాయి. అప్పుడు ఆయనకు అర్థమైంది, కృష్ణ పరమాత్మ తనతో ఇలా ఆటలాడుతున్నాడని. శీతల గుండంలో స్నానం చేసి వచ్చి భగవత్ ప్రసాదంగా ఆ పెరుగును భుజించాడు. పరమాత్మ తనపై ప్రసరిస్తున్న కరుణకు కృతజ్ఞపూర్వకంగా పరమాత్మను ధ్యానిస్తూ మధ్యాహ్నం వరకు పొద దగ్గర కూర్చున్నాడు. ఆ దివ్యమైన పెరుగును తిన్నాక ఆకలి పూర్తిగా తీరిపోయింది. కడుపు నిండుగా ఉంది. తిరిగి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఇంతలో అమ్మ, ఇతర భక్తులు మధ్యాహ్నం భోజనం తీసుకొని ఆశ్రమానికి వచ్చాడు. కృష్ణ పరమాత్మ దయతో పెట్టిన పెరుగును తిన్నాడని, అందుచేత తనకు ఆకలి లేదని అమ్మతో చెప్పాడు. తాను పెరిగిన పెరుగు కుండలను కనుగొన్న విధానం అందరికీ తెలియజేశారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఆ పెరుగు తీసుకొని వచ్చి అందరికీ కొద్ది కొద్దిగా పరమాత్మ ప్రసాదంగా పంచిపెట్టాడు. పరమాత్మ ప్రసాదం చవిచూసిన ధన్యజీవులు కోట్బాను గ్రామవాసులు. వారి విస్మయానికి అంతులేదు. అడుగుల చప్పుడు, మనిషి గొంతు వినిపించిన కృష్ణ పరమాత్మ ఎక్కడ కనిపించలేదు. పరమాత్మ ఎందుకు అలా రహస్యంగా పెరుగునిచ్చాడని అమ్మ అడిగింది. అమ్మ భగవంతునికి తన భక్తులపై ఎనలేని దయ. ఆ పరాతత్పరుడు ఒక్కొక్కసారి తన భక్తులతో ఆటలాడుతూ ఉంటాడు. ఈ రోజు నా అదృష్టం పండింది, నాతో ఆటలాడాడు. నన్ను ఆడించాలని నా వెనుకే పెరుగు కుండలు వచ్చి నన్ను కాస్త కలవరపరిచారు. ఆ సర్వంతర్యామి ఎక్కడైనా వెళ్ళగలడు, ఏమైనా చెయ్యగలడు. ఆయన చేష్టలు మనకు అర్థం కావు. నా వెనకే పెరుగు కుండను ఉంచాడు. కానీ ఆయనను నేను చూడలేకపోయాను. భగవంతుడు చూడబడేవాడు కాదు కదా, ఆయన అన్నిటినీ చూసేవాడు. ఆయన చర్యలను తెలుసుకునే తెలివి కూడా ఆయన మనకు ప్రసాదించాలి అని సమాధానం చెప్పాడు తపస్వీజీ. నిరంతర కృష్ణనామ ధ్యానపరాయణులైన పరమ భగవతులపై పరమాత్మకు పరమ ప్రీతి అని ఈ ఉదాంతం తెలియచేస్తుంది. కొన్ని సంవత్సరాలు గడిచాక ఈ పెరుగు కుండలను గురించి శిష్యులకు చెప్తున్నప్పుడు ఆ మధుర స్మృతులు జప్తికి వచ్చి ఆనంద సాగరంలో తేలియాడాడు తపస్వీజీ.
పెరుగు చిలుకుతున్న చప్పులకు పొద్దు పొడవక ముందే నిద్రలేచి సద్దు చెయ్యకుండా ఇండ్లల్లో చేరి దీపాలను ఆర్పివేసి వెన్న తింటున్న చిన్న కృష్ణుడు మనల్ని కాపాడుగాక. మాస్టర్స్, రేపు 26వ అధ్యాయము పంచాగ్ని జలధార తపశ్చాచర్యల గురించి తెలుసుకుందాం మాస్టర్స్. Thank you masters.